ishmartjodi season three మీలో ఎంతమంది ఇష్టంగా చూస్తున్నారో కామెంట్ చేయండి. అలాగే మీ ఫేవరెట్ జోడీ ఏంటో కూడా కామెంట్ చేయండి. ముందైతే మన వీడియోకి ఒక లైక్ వేసుకోండి. ఇక రన్నర్ ఎవరు, విన్నర్ ఎవరు అనేది మాట్లాడుకుంటే సిక్స్త్ పొజిషన్ నుంచి ఫస్ట్ పొజిషన్ వరకు ఏ ఏ జోడీ ఉంది అనేది చాలా నీట్గా చెప్తాను. అలాగే నా ఫేవరెట్ జోడీ ఏంటి అనేది కూడా చెప్తాను. స్కిప్ చేయకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. సిక్స్త్ పొజిషన్లో ప్రదీప్ గారు అండ్ సరస్వతి గారు, నెక్స్ట్ ఫిఫ్త్ పొజిషన్లో రాకేష్ అండ్ సుజాత గారు, ఫోర్త్ పొజిషన్లో మన అమర్ అండ్ తేజు, థర్డ్ వచ్చేసి మన సోనియా అండ్ యశ్వీర్ గారు, సెకండ్ వచ్చేసి ఆదిరెడ్డి గారు మన కవిత గారు, ఫస్ట్ వచ్చేసి మన ప్రేరణ అండ్ శ్రీపాద గారు. మనకు వచ్చిన అప్డేట్ ప్రకారం విన్నర్ ఎవరంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చి రఫ్ ఆడించిన మన ప్రేరణ అండ్ శ్రీపాద గారు. ఇకపోతే రన్నర్ అప్ ఎవరంటే మన ఆదిరెడ్డి గారు, కవిత గారు. ఫైనల్గా నా ఫేవరెట్ జోడీ ఎవరంటే ఆదిరెడ్డి గారు అండ్ కవిత గారు. ఈ జోడీ విన్నర్ అయితే బాగుందని నాకు అనిపించింది, ఎందుకంటే వీళ్ళు ఫస్ట్ నుంచి కూడా చాలా బాగా పెర్ఫామ్ చేస్తున్నారు. అండ్ కవిత గారు కన్సీవ్ అయ్యి కూడా చాలా నీట్గా పెర్ఫామ్ చేయడం అనేది చాలా బాగా నచ్చింది నాకైతే. సో ఈ జోడీ విన్ అయితే బాగుండు అని నాకు అనిపించింది. గ్రాండ్ ఫినాలేకి ఇంకా త్రీ వీక్స్ మాత్రమే ఉంది. సో మీకే జోడీ విన్ అయితే బాగుంటుంది అని అనిపిస్తుందో కామెంట్ చేయండి.